నంద్యాల పట్టణంలో రోజు రోజుకు పెరిగిపోతున్న వాహన ప్రమాదాలు, మద్యం తాగి వాహనం నడిపి అజాగ్రత్తగా ద్విచక్ర వాహనాలకు భారీ నష్టం కలిగించిన వైనం. బాధితులు నంద్యాల ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించడం జరిగింది. పేరు సార్?
షేక్ రియాజ్ నాయక్.
ఏం జరిగింది సార్ ఇక్కడ?
ఈ అమ్మ భవాని టెంపుల్ దగ్గర కార్ స్కూటర్ పార్క్ చేసి ఉంటే వచ్చి ఆటో ఆయన తాగి వచ్చి కొట్టుకుంటూ పోయాడు. నాలుగైదు బండ్లు అన్ని బండి కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతాడు అందరివి. మా బండి కింద పడింది. ఇంకా బండి రాక ఇంకా ఆటో వదిలిపెట్టి పారిపోయాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.